కూలీ కూడా ఎల్సీలో ఒక పాటే. ఎందుకంటే డైరెక్టర్ డైరెక్టర్ విక్రమ్ సినిమాలోనే మనకి హింట్ ఇచ్చేశాడు. బ్లాక్ స్క్వాడ్ అని పది మంది ఉంటది, దాన్ని వాళ్ళు ఆపరేషన్ చేస్తారు. ఒక ఆపరేషన్ మిస్ అయిన వల్ల దాన్ని గవర్నమెంట్ బ్యాన్ చేసి వాళ్ళ ఫ్యామిలీని అందరినీ ఆచూకీ లేకుండా చంపేస్తారు. వాళ్ళలో నలుగురు బాడీలు మిస్ అయితే ఆ నలుగురు బాడీలు ఎవరో కాదు, ఒకడు విక్రమ్, ఒకడు ఢిల్లీ, ఒకడేమో లియో, ఇంకోరేమో కూలీ. మన కూలీ ఇప్పుడు వచ్చిన కూలీ విక్రమ్ సినిమాలో మనకి తెలిసిపోతుంది ఆ బ్లాక్ స్క్వాడ్ లో ఏజెంటే మన విక్రమ్, ఏజెంట్ విక్రమ్ అని మనకు విక్రమ్ మూవీలో అయితే తెలిపేశాడు. అలాగే లియో మూవీలో కూడా అతను వేరే దేశం వేరే దేశం పోతాడు. ఆయన పేరు ఐడెంటిటీ మొత్తం మార్చుకొని పోతే అప్పుడు వాళ్ళ డాడీ వస్తాడు, నువ్వు లియోవే అని వాళ్ళ డాడీ వస్తాడు. అలా పేరు మార్చుకొని వేరే దేశంలో ఆపరేషన్ కోసం అక్కడ ఉన్నాడు లియో. ఖైదీ సినిమాలో హీరో ఎంట్రీ ఉన్నప్పుడు హీరో ఏమో సంఖ్యలతోనే వస్తాడు. ఇప్పుడు ఇతనేమో జైలు శిక్ష అనుభవించినోడికి గడ్డం ఎలా ఉంటుంది అని అడిగితే అప్పుడు ఆయన జీవిత ఖైదీ అలా అలా వేశారని వేరే సపరేట్ రూమ్ లో వేశారు అంటారు. కానీ లాస్ట్ కి వచ్చేసరికి ఈయనకి దీంట్లో ఎందుకు సంబంధం ఉందంటే వానికి కూడా సంబంధం ఉంది అంటారు చూడు, అక్కడే హింటించేశాడు మనకి డైరెక్టర్. వాడు వచ్చింది జైలు, అసలు జైలు శిక్షణ అనుభవించలే, ఆయన అండర్ గ్రౌండ్ నుంచి వచ్చేసి ఆ డ్రగ్ మాఫియాని పట్టుకోవడానికే వచ్చాడని అర్థమవుతుంది. అండర్ గ్రౌండ్ ఆపరేషన్ ఎందుకు బయటకు వచ్చాడంటే తన కూతుర్ని చూసుకోలేదు, ఎన్ని రోజులు బయట వదిలేశారు. వాళ్ళ ఫ్యామిలీని చంపేస్తే ఆయన కూతురు ఒకటే అనాథ ఉంటుందని అనాథాశ్రమంలో వేసి ఉంటాడు. ఆయన ఫ్యామిలీ ఎవరిని చూపారు, ఓన్లీ వాళ్ళ డాటర్ని ఒక్కడనే చూపెడతారు. నాగార్జున చేసే యాక్షన్లో కొన్ని ఈ సీన్లో మాత్రం సేమ్ రోలెక్స్ లాగానే కొన్ని షేడ్స్ కనబడుతున్నాయి. ఆ స్మైల్ కానీ ఆ క్రూరత్వం కానీ సేమ్ రోలెక్స్ లాగా కనబడుతుంది. మేబీ రోలెక్స్ తమ్ముడైనా అన్నయ్య ఉండొచ్చు నాగార్జున. రోలెక్స్ సూర్య ఏమో డ్రగ్స్ మాఫియాని బిల్డ్ చేస్తే మన నాగార్జున ఏమో గోల్డ్ని దాన్ని బిల్డ్ చేస్తాడు. ట్రైలర్ ఈ సీన్ లో నాగార్జున మొత్తం బ్యాక్ గ్రౌండ్ ఉన్న స్క్రీన్లలో చూసేది రజనీకాంత్ ని. ఎలా చెప్తున్నానంటే టీజర్ లో మన రజనీకాంత్ గోల్డ్ కోసం లోపలికి వచ్చి ఆడ ఒక సీసీ కెమెరా ఉంటది, బ్యాక్ సైడ్ మొత్తం టీవీలు ఉంటాయి. ఈ అదే సీను ఇక్కడ మన నాగార్జున గారు చూస్తున్నారు. విక్రమ్ సినిమాలో ఈ డైలాగ్ ఉంటది, ముప్పై ఏళ్ళుగా నేను అండర్ గ్రౌండ్ లో ఉండొచ్చా అంటాడు మన విక్రమ్. దాని ద్వారానే తెలుస్తుంది. మన ఇప్పుడు కూలీ ట్రైలర్ లో కూడా అదే పెట్టాడు. మన రజనీకాంత్ గారు ఎంట్రింగ్ ఉన్నప్పుడు ఒకని ముప్పై ఏళ్ళు ఆఫ్లైన్ లో ఉంచా అంటాడు. ఇది ఒక్క డైలాగ్ చల్లదా ఎల్సీకి దీనికి సంబంధం అని. మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.